ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. శ్రీ సత్యసాయి ఆనందదాయి సాయితో పయనం పుస్తక పఠనం అండి. తర్వాయి భాగం. శ్రీమతి సాకమ్మ. శ్రీమతి దొడ్డమనే సాకమ్మ అనే స్వామి భక్తురాలు ఒకరు ఉండేవారు. ఆవిడ కర్ణాటక రాష్ట్రంలోని కూర్గు జిల్లా సోమవారపుపేట వాస్తవ్యురాలు, కాఫీ తోటల యజమానురాలు, ప్రఖ్యాతి చెందిన శ్రీమంతురాలు. సాకమ్మ కాఫీ వర్క్స్ అనే పేరుతో బెంగుళూరులో ఆవిడకి ఎన్నో కాఫీ పొడి అంగళ్ళు ఉండేవి. కాఫీ రాణి అని పేరు పొందారు. గొప్ప దయాస్వభావం కలవారు, పేదవారికి సహాయం చేసేవారు. లోకసేవాపరాయణి అనే బిరుదాన్ని ఆవిడకు మైసూర్ మహారాజు వారు ప్రదానం చేశారు. సుఖజీవనానికి అలవాటు పడిన ఆవిడ పుట్టపర్తికి వచ్చి ఏ సౌకర్యాలు లేని ఆ రోజుల్లో స్వామి కోసం అన్నీ సహించుకొని ఏ మాత్రం విసుగు చెందకుండా ఎంతో ఓర్పుతో ఉండేవారు. పుట్టపర్తిలో ఉన్నప్పుడు స్వామి యోగక్షేమాలను ఆవిడ స్వయంగా విచారించుకునేవారు. తమ వెంట వంటవారిని తీసుకొని వచ్చేవారు. ఒకే రకం టిఫిన్ చేయిస్తే అది స్వామికి ఇష్టం అవుతుందో లేదో అని 2-3 రకాల టిఫిన్లు చేయించేవారు. వయసులో పెద్దవారు. స్వామిని పుత్రవాత్సల్యంతో చాలా ప్రేమగా చూసుకునేవారు. 1946వ సంవత్సరం మే నెలలో నేను, మా చెల్లెలు రాధమ్మ, మా మేనత్తతో కలిసి మొదటిసారిగా పుట్టపర్తి వెళ్ళినప్పుడు సాకమ్మ గారిని చూడడం సంభవించింది. ఆవిడ ఊరికి వెళ్ళిపోయేందుకు సిద్ధపడుతూ ఉంటే స్వామి ఆవిడను ఇంకా కొన్ని రోజులు ఉండమని, అప్పుడే వెళ్ళిపోవద్దని అన్నారు. తనకు ఏదైనా ప్రత్యేక దర్శనం ఇచ్చేటట్లయితే ఉంటానన్నారు ఆవిడ. ఆ రోజు సాయంకాలం నదీ తీరానికి పోయినప్పుడు భక్తులతో కొంతసేపు మాటలాడిన తర్వాత స్వామి లేచి నిలబడినారు. తమ రెండు చేతులు మాకు చూపించి, ఇదిగో చూడండి, నా చేతిలో బ్యాటరీ లైట్ లేదు అని చెప్పి గుట్ట మీదికి వెళ్ళిపోతూ ఉంటే మాకేమీ అర్థం కాక అయోమయంగా అటే చూస్తూ నిలబడ్డాము. సంధ్య గతించింది, చీకట్లు ముసురుకున్నాయి. అందరూ చూస్తున్నారా అని 3 సార్లు హెచ్చరించారు. చూస్తున్నాము స్వామి అని బదులు చెప్పాం. ఆ చీకట్లో మాటలు వినిపించాయి కానీ స్వామి కనిపించలేదు. ఏమి జరుగుతుందో తెలియక ఊపిరి బిగబట్టి చూస్తున్నాం. ఉన్నట్లుండి ఆయనంత ఎత్తైన ప్రకాశవంతమైన గొప్ప జ్యోతి కనిపించింది. ఆ రోజున స్వామి పసుపు పచ్చని దుస్తులు ధరించి ఉన్నారు. కానీ ఆ జ్యోతిలో ఎర్రని దుస్తులు ధరించి ఒక రాతిబండ మీద కూర్చుని ఉన్నట్లుగా కనిపించారు. కొంతసేపటికి గుట్టపై నుండి కొంచెం క్రిందికి దిగివచ్చి మళ్ళీ జ్యోతిగా దర్శనం ఇచ్చారు. మరికొంతసేపటికి ఇంకా క్రిందికి దిగివచ్చి మళ్ళీ జ్యోతిగా దర్శనం ఇచ్చారు. ఈ విధంగా ఆ రోజున మాకు 3 సార్లు జ్యోతి దర్శనం ప్రసాదించారు. మరునాడు స్వామి జ్యోతిలో మీరేమి చూశారు అని మమ్మల్ని అడిగారు. ఎర్రని నిలువంగి ధరించియున్న తమరినే చూశాము స్వామి అని చెప్పాము. రకరకాల మనుష్యులకు శివుడు, కృష్ణుడు, దుర్గా ఇలా రకరకాలుగా కనిపిస్తుంది అన్నారు స్వామి. ఈ విధంగా మేము మొట్టమొదటిసారిగా పుట్టపర్తి పోయినప్పుడే సాకమ్మ గారి ధర్మమా అని మాకు కూడా అత్యద్భుత జ్యోతి దర్శనం అయ్యింది. మేమక్కడ ఉన్నన్నాళ్ళు ఉదయం ఉపాహారం, మధ్యాహ్నం భోజనం స్వామికి సమర్పిస్తూ ఉండేవాళ్ళం. స్వామి ప్రీతితో స్వీకరించేవారు. తాంబూలం సిద్ధం చేసి ఇస్తే దానిని వేసుకునేవారు. ధనవంతులు పేదవారు అనే భేదము ఆయనకు ఉండేది కాదు. అందరినీ సమానంగా చూసేవారు. స్వామి ఎప్పుడూ భక్తులతోనే కలిసి భక్తుల మధ్యనే తిరుగుతూ ఉండేవారు. ప్రత్యేకంగా తమ గదిలో ఉండడం చాలా అరుదుగా ఉండేది. ఒకరోజు మధ్యాహ్నం భోజన సమయంలో స్వామి నవ్వుతూ మేమున్న గదిలోకి వచ్చారు. దయచేసి ఇక్కడే భోజనం చేయండి స్వామి అని మేము ప్రార్థించాము. శ్రీవారు దయతో అంగీకరించి భోజనానికి కూర్చున్నారు. అక్కడ వేరే ఎవ్వరూ లేకపోవడం చేత మేము తలుపులు మూసి సావకాశంగా వడ్డించాము. స్వామి భోజనం చేసి తలుపులు తెరుచుకొని బయటికి పోయే సమయానికి సరిగ్గా సాకమ్మగారు ఎదురొచ్చారు. స్వామి భోజనం అయిపోయిందని తెలిసి, ఏమి స్వామి, మీకోసము ఆకుపులుసు చేయించాను, నాకొక్క మాట చెప్పి ఉండినట్లయితే దానిని ఇక్కడికి తెచ్చి వడ్డించేదాన్ని కదా అన్నారు బాధపడుతూ. మా విషయంలో ఆవిడ మనస్సుకు ఆ సమాధానం కలుగకుండా చేసేందుకు, దానికేం, నీవు వడ్డించింది కూడా తింటాన్రా అంటూ స్వామి ఆమె వెంట నవ్వుతూ వెళ్ళారు. మరునాటి మధ్యాహ్నం ముఖం కడుక్కుందుకు స్వామి మా దగ్గరికే వచ్చారు. అమ్మాయి, చేతికి నీళ్లు పోయి ముఖం కడుక్కుంటాను అన్నారు. స్వామి వేడి నీళ్లతో ముఖం కడుక్కుంటారన్న సంగతి అప్పుడు మాకు తెలియదు. సొట్టల రాగి బిందెతో మేము తెచ్చిపెట్టుకున్న నీళ్లే పోశాను. స్వామి చేతిలో నీరు పోస్తూ నేను, స్వామి, తమరు పురుషులై ఎలా వచ్చారు? స్త్రీ అయి వచ్చి ఉండకూడదా అని అడిగాను. ఆ మాట వినగానే స్వామి గట్టిగా నవ్వేశారు. పసిపిల్లలు కిలకిలా నవ్వినట్టు.
దేవపారిజాతాలు పరిమళించినట్టు. తువ్వాలిస్తే ముఖం తుడుచుకుని మా దగ్గరే కూర్చున్నారు. మా చెల్లెలు రాధను చూస్తూ, నీ భర్తకి జింకలాగా దూకడం స్వభావం, చాలా దుడుకువాడు. అతనికి ఒక నాయరు ముడిపడినాడు కదా, ఇప్పుడు అతనికి బదిలీ అయిపోయిందిలే, మంచిదయింది అన్నారు. ఆ విధంగా వాళ్ళ సంసారం పాడవకుండా స్వామి తప్పించారు. నన్ను చూసి, అమ్మాయి, నువ్వు నన్ను మొదటిసారి చూసినప్పుడు ఏమనుకున్నావు అని అడిగారు. మహనీయులు అనుకున్నాను స్వామి అని నేను జవాబు చెప్పాను. కాదు కాదు, దేవునికి అందరి మనస్సులలో ఉన్నది తెలుస్తుంది కదా, సిద్ధపురుషుణ్ణై ఉండవచ్చునని అనుకున్నావు అవునా అన్నారు. మహిమలను గూర్చి, సిద్ధులను గూర్చి శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మాటలు మా మనస్సుకి పట్టి ఉన్నాయి. స్వామి అప్పుడు చాలా చిన్నవారు. పిల్లాటలాడుతూ మహిమలు చూపిస్తూ ఉండేవారు. మాకు స్వామితో పరిచయం కొత్త. అందుచేత ఆయనను చూడగానే సిద్ధపురుషుడనుకున్న మాట వాస్తవమే. నా అంతరాంతరాలలోని భావాన్ని ఆయన ఇట్టే పసిగట్టేశారు. ఆశ్చర్యంతో అవాక్కైపోయాను. అప్పుడు స్వామి కూడా ఏమీ చెప్పలేదు. ఇంకా స్వామి లేవబోతున్నారని గమనించి నేను, స్వామి దయచేసి మమ్మల్ని మరువకండి, మైసూరు వస్తే తప్పకుండా మా గృహాన్ని పావనం చేయండి, అప్పుడప్పుడు మమ్మల్ని తమ వద్దకు రప్పించుకుంటూ ఉండాలి అని చేతులు జోడించి ప్రార్థించాను. అట్లే కానీ మైసూరు వస్తే అక్కడ వాణి విలాస్ అని ఏదో ఉంది కదా, మీ ఇల్లు అక్కడనే ఉంది కదా అని అడిగారు. అవును స్వామి. అయితే ఇప్పుడు మేము ఆ ఇంట్లో ఉండటం లేదు, సమ్మర్ ప్యాలెస్కి పోయే దారిలో ఉన్న ఇంట్లో ఉంటున్నాము అని అన్నాను. అవునవును, అది చాముండి కొండకు పోయే దారిలో కదా అన్నారు. స్వామి అడిగిన ఇంటిలో ఉండేటప్పుడే నేను షిరిడీ సాయిబాబా వారి ఆరాధన ప్రారంభించాను. అప్పుడు నేను స్వామిని గూర్చి విని కూడా ఉండలేదు. పాత మందిరంలో వెనుక వైపున ఉన్న చిన్న గదిలో స్వామి మా వద్ద కూర్చొని మాటలాడుతున్నప్పుడు ఒక తల్లి బిడ్డ లోపల కూర్చున్నారు. ఈమె పెళ్ళే వద్దని పట్టుబట్టుకుని కూర్చుంది. మీరు ఈమెకి కొంచెం బుద్ధి చెప్పాలి స్వామి అని ఆ తల్లి ప్రార్థించింది. ఏమమ్మా, పెళ్ళి వద్దన్నావా అని స్వామి ఆ పిల్లను అడిగారు. స్వామి, పెళ్లి చేసుకున్న వాళ్ళ బాధలన్నీ చూస్తున్నాను. అది కాకుండా అసలు పెళ్ళన్న మాటే నాకు చాలా విసుగు పుట్టిస్తుంది అని ఆ పిల్ల సమాధానం చెప్పింది. నీవెందుకు ఆమెను ఊరికే బలవంతం చేస్తావు? చావులేని వానికి పెళ్లి చేసుకోవాలని ఆమె ఇష్టపడుతూ ఉంటే నీవు చనిపోయే మనిషినికిచ్చి పెళ్లి చేస్తానంటున్నావు అని స్వామి ఆ తల్లిని మందలించారు.
పుట్టపర్తి కరణం గారికి ఇద్దరు భార్యలు. కరణం గారు మరణించారు. మొదటి భార్య సుబ్బమ్మ గారు. పుట్టపర్తిలో స్వామి కోసం చిన్న మందిరం నిర్మించేందుకు స్థలం ఇచ్చిన వారు ఆవిడే. కానీ మందిరం నిర్మాణం కాకముందే మరణించారు. రెండవ భార్య కమలమ్మ గారు. ఆవిడకు కూడా సంతానం లేదు. దండిగా ఆస్తి ఉన్నది కదా, ఎవరినైనా పెంచుకుంటే బాగుంటుందని ఆవిడకి బుద్ధి పుట్టింది. ఒకసారి తమ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వారి పిల్లలలో ఒకరిని దత్తత చేసుకున్నారు. మేము పుట్టపర్తిలో ఉన్నప్పుడే వారి దత్తపుత్రునికి ఉపనయనం జరిగింది. అప్పుడు పాత మందిరంలో ఉన్న మమ్మల్ని అందరినీ భోజనానికి పిలిచారు. కమలమ్మ బియ్యం తీసుకుని వచ్చి భిక్ష పెట్టండి స్వామి అని ప్రార్థిస్తే స్వామి వటువుకు భిక్ష పెట్టారు. ముగ్గులు వేసి వాటిపైన 5 అరిటాకులు వేసి దీపాలు వెలిగించి వాటి దగ్గర పెట్టి స్వామిని ఆకుల ముందు కూర్చుండజేశారు. పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో అన్ని పదార్థాలు స్వామికి వడ్డించిన తర్వాత మాకందరికీ వడ్డన చేశారు. మేమంతా స్వామితో పాటే కూర్చొని భోజనం చేశాము. ఉపనయనానికి వచ్చిన బంధువులంతా మరునాటి నుండి ఊళ్ళకు పోయే సన్నాహాలలో ఉన్నారు. వారందరికీ స్వామి కోరికలు చెప్పి విగ్రహాలు మొదలైనవి సృష్టించి ఇచ్చి ఆశీర్వదించారు. ముందు రోజునే పళ్ళు పూలు అన్నీ తెప్పించుకొని స్వామిని ప్రార్థించి పాదపూజకు సిద్ధం చేసుకున్నాం. ఉదయం మేమున్న చోటికి స్వామి వచ్చారు. అమ్మాయి, నేను వడిగింటికి వెళ్ళాలి, నువ్వు త్వరగా పాదపూజ చేసి ముగించు అంటూ తమ కోసం వేసి ఉంచిన పేము కుర్చీలో కూర్చున్నారు. మేము ఒకరి తర్వాత ఒకరు స్వామి పాదాలు పన్నీటితో కడిగి మెత్తని బట్టతో తడి ఒత్తి రెండు పాదాలకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలతో పూజ చేసి మెడలో మల్లెపూల మాలలు వేసి శ్రీహరి వరదహస్తముతో ప్రసాదాన్ని సృశింపజేసి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాం. పూజ చేసేటప్పుడు పాట పాడమని బలవంతం చేశారు స్వామి. మేము పరమపావన రామ పాప విమోచన రామ అన్న పాట పాడుతూనే పూజ చేశాం. స్వామి చాలా సంతోషంగా మా అందరినీ చూస్తూ పూజ చేయించుకున్నారు. 4-5 ఏళ్ల పిల్లవాని మాదిరిగా అది తీసి ఇది తీసి ఆడుతూ మేము పూజ చేస్తూ ఉంటే తమ పాదాలను తామే వంగి చూసుకుంటూ ఉత్సాహంగా కూర్చున్నారు. స్వామివారికి హారతి పాట కూడా ఇచ్చాము. అంతా అయ్యాక స్వామి, అమ్మాయి, మీ చిన్న మేనత్త నా హస్తస్పర్శ చేయించి తీసుకురమ్మని నీ చేతికి ఒక విభూతి డబ్బి ఇచ్చింది కదా, దానిని నువ్వు నాకు చూపించనే లేదే అన్నారు. అరే, ఆయనకు ఆ సంగతి ఎలా తెలిసింది?
ఆశ్చర్యం వేసింది. నాకు జ్ఞాపకం ఉంది, కానీ ఇది తాకండి అది తాకండి అని పీడిస్తే స్వామి ఎక్కడ విసుక్కుంటారో అనే భయం చేత ఊరుకున్నాను. మనసెరిగినవాడు మన సాయి మాధవుడు. ఆయన భక్తవాత్సల్యాన్ని ఎవరు కొనియాడగలరు? అప్పుడు ఆ డబ్బీ తీసి స్వామి చేతికి ఇచ్చాను. అందులో ఉన్న విభూతిని స్వామి తమ వ్రేలితో కదిపి నా చేతికి ఇచ్చేస్తూ దానిని మా అత్తకిమ్మని చెప్పారు. ఎంత కరుణ! మేము ఊరికి పోవలసిన రోజుకు ముందు రోజు సాయంకాలం స్వామి వెంట మేమందరము నదీ తీరానికి వెళ్ళాము. అక్కడే మాకు ప్రత్యేకంగా కోరికలు చెప్పి తమ కృపను మా పైన ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం కలిగేలా చెప్పి మా తలలపై అభయహస్తముంచి ఆశీర్వదించారు. అందరం శ్రీవారి పాదాలు ముట్టుకొని నమస్కారం చేసుకున్నాం. మందిరానికి వెళ్ళిపోయాక భక్తులంతా స్వామి మెడలో పూలహారాలు వేశారు. నిర్ణీత స్థానాల్లో స్త్రీలు పురుషులు కూర్చొని కొన్ని పాటలు పాడాక స్వామి హారతి ఇచ్చారు. ప్రసాదం పంచిపెట్టారు. తర్వాత స్వామి తమ గదిలోనే కూర్చొని ఉండడం చూశాము. ఆ రోజు చాలా చక్కగా ఉంది. తమ నిలువంగిని విప్పేసి దగ్గరలో ఉన్న ఒక భక్తుణ్ణి విసనకర్రతో గాలి విసరమని చెప్పారు. నేను గది వెలుపల నిలబడి ఉన్నాను. నన్ను చూసి, అమ్మాయి, నేనిప్పుడు భోజనం చెయ్యను, నోరు పుండయింది. నువ్వే నాకు పుల్లని మామిడి పండ్లు తెచ్చి ఇచ్చి ఉండవచ్చును, లేకపోతే ఎందుకు నా నోరు పుండవుతుంది అన్నారు. ఆ మాట విని నా మనస్సు బాధతో విలవిల్లాడింది. నా ముఖం వంక చూసి, అమ్మాయి, ఊరికే తమాషాకి అన్నాలే, ఏమి అనుకోకు అన్నారు. అప్పుడు నా మనస్సు తేలికపడింది. సాకమ్మ గారు స్వామి భోజనానికి సిద్ధం చేస్తున్నారు. భక్తులందరూ లేచి భోజనం చేసేందుకు వెళ్ళిపోయారు. మేము మాత్రం అక్కడే కూర్చున్నాం. మీరు భోజనం చెయ్యరా అని స్వామి మమ్మల్ని అడిగారు. చెయ్యము స్వామి అన్నాం. పాపం అంటూ దగ్గరలో ఉన్న ఒక అరటిపళ్ళ అత్తమ్మాకిచ్చి, పోనీ ఇవైనా తీసుకోండి అన్నారు. మరునాడు స్వామిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామన్న బాధ దిగులుతో భోజనం సిద్ధంగానే ఉన్నప్పటికీ మాకు తినబుద్ధి కాలేదు. పండ్లు తీసుకున్నాం. స్వామికి భోజనం వచ్చింది. మేము వెళ్ళిపోదామని లేచి నిలబడ్డాం. లోపలికి రమ్మని పిలిచారు స్వామి. మేము లోపలికి పోయి కూర్చున్నాం. ఇంకా 2 రోజులుండేందుకు వీలు లేకపోయింది కదా, ఊరికి పోవాలి కదా అని మాకు చాలా బాధగా ఉంది. స్వామికి భోజనం వడ్డించారు. అయితే ఆయన భోజనం చేయకుండా మమ్మల్ని సాకమ్మ గారిని చూస్తూ, మీరంతా వెళ్ళిపోతున్నారు, మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి నేనెలా ఉండాలి? సాకమ్మ, నీవైనా నా కోసం ఇక్కడ ఉండకూడదా అన్నారు. స్వామి, నేను వెళ్ళిపోతే ఏమి, మిగిలిన భక్తులంతా లేరా? వాళ్ళకంటే నేను గొప్ప భక్తురాలినా అన్నారు ఆవిడ. అలా కాదు సాకమ్మ, వాళ్ళెంతటి భక్తులో చూశావు కదా.
షెడ్డులో ఏమి గోల, ఒకరితో ఒకరు ఏమి మర్యాదైన మాటలు, తెగిన వేలికి సున్నం పెట్టరు, రేపటి నుంచి ఇంక వీళ్ళతోనే కదా నేను ఉండాలి అని విసుక్కున్నారు. వెళ్ళండి, నాకు భోజనమే వద్దు అంటూ కంచాన్ని పక్కన పెట్టుకొని పడుకున్నారు. స్వామి, మీరు ఒక ముద్దైనా తినాలి, లేకపోతే నాకు చాలా కష్టంగా ఉంటుంది, మీరే ఇలాగుంటే మేమేం చేయాలి అని సాకమ్మ గారు స్వామికి మనవి చేశారు. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.